Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి మాట్లాడుకునేటప్పుడు మొన్న నెలలో చూసాం అందరూ కూడా బనకచర్ల వివాదం అనేది ఏ విధంగా వచ్చింది అనేది. బనకచర్ల ప్రాజెక్ట్ కడతామంటే స్వపక్షంలో ఉన్నటువంటి వాళ్ళే, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళే దాన్ని వ్యతిరేకిస్తూ బనకచర్ల అనేటువంటిది మరో కాళేశ్వరం అవుతుంది. అటు కోస్తా ఆంధ్రాని నెగ్లెక్ట్ చేసి మీరు గోదావరి జలాలను ఇటిచ్చి అక్కడి నుంచి వాళ్ళకి ఇచ్చుకుంటూ రాయలసీమ దాకా మీరు వెళ్తే ఉన్న కోస్తా ఏమైపోవాలి, ప్రకాశం ఒంగోలులో ఇప్పటికీ నీటి ఎద్దడి అనేది చాలా ఉంది, మరి దానికి ఏం చేస్తారు మీరు అని చెప్పి చాలామంది ప్రశ్నించారు. సరే, అక్కడికి అది పక్కన పెడితే దాని మీద వెనక్కి తగ్గడం ఇదంతా అయ్యింది. ఇక బనకచర్లలో తెలంగాణతో ఉన్నటువంటి వివాదం ఏంటనేది కూడా చూసాం, వాళ్ళకి ఉన్నటువంటి నాలెడ్జ్ ఏంటనేది కూడా చూసాం. సో ఎక్కువ మాట్లాడక్కర్లేదు. సో ప్రస్తుతం మనకున్నటువంటి ప్రాజెక్టుల మీద దృష్టి పెడుతూ నిన్న ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఎంత మేము దృష్టి పెడుతున్నాము అని చెప్పి చాలా స్పష్టంగా ఆయన విజన్ ఇందులో ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా ఇప్పటివరకు ఉన్నటువంటి ప్రాజెక్టులు వాటి వివరాలు మనం ఒకసారి చూసినట్లయితే పోలవరం 83% పూర్తయింది, తోటపల్లి రిజర్వాయర్ 95% పూర్తయింది, అలాగే గుండ్లకమ్మ 98% పూర్తయింది. ఇక ఎప్పటికి ఇవన్నీ పూర్తి చేస్తారు అంటే వచ్చే రెండేళ్లలో మొత్తం అన్నీ కూడా పూర్తవుతాయి. ఈ ఐదేళ్లలో 60,000 కోట్ల రూపాయలు పూర్తిగా ఇరిగేషన్ మీద మేము స్పెండ్ చేయడం జరుగుతుంది. ప్రాజెక్టులన్నీ కూడా చిన్న చిత్తగా ప్రాజెక్టులన్నీ కూడా ఖచ్చితంగా పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని చెప్పి చెప్పారు. సో పోలవరం ఓవరాల్గా ప్రాజెక్టు పనులు చూసినట్లయితే 2019 నాటికి 72% పూర్తయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 2024 వరకు, అంటే వారి సోషల్ మీడియాలోనూ వాళ్ళ గగ్గోలు ఇవంతా చూస్తున్నాం. అసలు పోలవరం డయాఫ్రామ్లు నాకేం తెలియాల్సిన అవసరం, నేను ఇంజనీర్ కాదంటూ అంబటి బుల్లెట్ దిగిందా, పర్సెంటా అర పర్సెంటా, ఇలాంటివన్నీ అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళ మంత్రిత్వ శాఖల పనితీరు చూసాం. ఇక ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు వచ్చిన తర్వాత పనితీరు ఏ విధంగా ఉంది ఏంటనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ. ఆయన పనితీరు ఏంటి, ఆయన నిబద్ధత ఏంటి అనేది కూడా మనం ఆనాడు విపక్షంలో ఉండగానే చూసాం. మన బుడమేరు వాగు పొంగిన తర్వాత యుద్ధ ప్రాతిపదికన దానికి గండి పూడ్చడానికి ఆయన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు అక్కడ ఉండి, ఇవన్నీ కూడా మనం చూడడం జరిగింది. అలాగే అప్పట్లో దేవినేని ఉమామహేశ్వరరావు గారి దగ్గరుండి పట్టిసీమ ఏ విధంగా పూర్తి చేయించారు, తర్వాత పోలవరం ఏ విధంగా పరుగులెత్తించారు అనేది కూడా అప్పట్లో చూడడం జరిగింది. సో 24లో జగన్మోహన్ రెడ్డి దిగిపోయే టైంకి ఎక్కడ దాకా పూర్తి చేశాడంటే 72%గా ఉన్నదాన్ని 75.86% పూర్తి చేశాడంటే కేవలం 3.86% పర్సెంట్ అర పర్సెంట్లో 3.86% ఆయన పూర్తి చేసింది ఐదేళ్లలో. ఏమన్నా అంటే వరదలు వచ్చాయి, పట్టించుకోవాలా, upper coffer dam lower coffer డ్యామ్ని strengthen చేయాలి, చేయలా, డయాఫ్రమ్ వాల్ వాళ్ళు ముందు నుంచే, అంటే ఎప్పుడైతే వరద తగ్గిందో అప్పుడే పనులు మొదలుపెట్టుంటే ఇంత డ్యామేజ్ జరిగేది కాదు. పైగా వరదలు వచ్చాయి కాబట్టి మేమేం చేస్తాం, మళ్ళీ సత్యబాబు గారి డైలాగ్ గుర్తెచ్చుకోవాలి, సొమ్మును పోనాయి నానేటి చేస్తాను.
ఇదే గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే కాంట్రాక్టర్లు మార్చారు, రివ్యూలు చేశారు, రివర్స్ టెండరింగ్ అని వెళ్ళారు, మళ్ళీ భారం పెరిగింది, గైడ్ బండ్ కుంగింది, ఎవరిని తెచ్చుకున్నారు ఏంటనేది తెలిసిందే. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని నేనేం వెనకేసుకుని రావట్లేదండి కాంట్రాక్టర్ల విషయంలో, మొహమాటం లేదు. కాళేశ్వరం అనేది కనిపిస్తోంది, రేపొద్దున పోలవరం ఏంటనేది మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. బట్ ఎనీవే, ఒక మనిషి మీద నమ్మకం ఉంది కాబట్టి, ఆ మనిషి గతంలో చేసినటువంటి పనులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నమ్ముతూ వెళ్ళాలి. కాకపోతే ఎప్పటికప్పుడు ఓ చొరక అంటిస్తూనే ఉండాలి, లేదంటే వీళ్ళకి కూడా బాగా పెరుగుతుంది. రైట్. ఇక 24 నుంచి 25 ఈ సంవత్సర కాలంలో ఇప్పటివరకు పూర్తయినటువంటి పనులు అంటే 75% 86 నుంచి ఈ రోజుకి నిన్న ప్రజెంటేషన్ ఇచ్చిన టైంకి పూర్తయిన పనులు మొత్తం 83% పూర్తయింది పోలవరం. అంటే ఒక ఏడాదిలోనే 75 నుంచి 83 దాదాపుగా 8% పనులు పూర్తి చేశారు. ఇక మిగిలి 83 అంటే ఇంకొక 17% పనులు ఓవరాల్గా ఇంకొక ఏడాది, ఏడాదిన్నరలో పూర్తి స్థాయిలో పోలవరం అనేది కంప్లీట్ అవుతుంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. ఇక 4 ఏప్రిల్ 2025 నాటికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం పోలవరం ప్రాజెక్టులోనే వివిధ పనుల పురోగతి ఏ విధంగా ఉందని చూస్తే సివిల్ వర్క్స్ మే 2019లో 71.93% ఉంటే 24 జగన్మోహన్ రెడ్డి దిగిపోయే ముందు వరకు 3.84% పనులతో 75.77% చేరింది. తర్వాత 2024 నుండి మరో 2.79% పనులతో 78.56% చేరింది. అంటే ఆయన మొత్తం దిగిపోయి చేసేసరికి చేసినంత మొత్తం ఎంత, ఒక 3.84% సివిల్ వర్క్స్లో, తర్వాత 2.79 వర్క్స్ 24 నుంచి ఇప్పటికి వీళ్ళు చేసినటువంటిది. ఇక హెడ్ వర్క్స్ PIPH గత ప్రభుత్వంలో 65.67% ఉన్నదాన్ని జగన్మోహన్ రెడ్డి 72.63% తీసుకెళ్తే ఈ ఏడాదిలో 2024 నుండి వచ్చిన దాకా 76.43% ఈ ప్రభుత్వం తీసుకెళ్ళింది. ఇక లెఫ్ట్ మెయిన్ కెనాలు మే 2019 నాటికే అది 70%, 71% పూర్తయింది. వైసీపీ హయాంలో 73.07% చేరింది. ఇప్పుడు 74.43%. అంటే కాస్త పురోగతి లెఫ్ట్ కెనాల్కి సంబంధించి మాత్రం కాస్త తక్కువగానే కనిపిస్తోంది. ఇక right main canal Jaganmohan Reddy వచ్చేసరికి ఏమీ వాళ్ళు ఏం చేయలేదు. అప్పటికే 91.14% చేరుకుంది. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత 92.7% ఇప్పుడు చేరుకుంది. సో ఇక్కడ జరిగింది కూడా ఏం లేదు ఇంకా. ఇక ల్యాండ్ ఎక్విజిషన్ అండ్ రిహాబిలిటేషన్ రీసెటిల్మెంట్కి సంబంధించి 2019 నాటికి 18.66% అయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అది 22.55% కంటే 3.89% పనులు చేరుకున్నాయి. తర్వాత ఇప్పుడు 2.56%తో పురోగతి 25.11% వెళ్ళింది. అది ఇంకా పూర్తి స్థాయిలో అవ్వాలి.
తర్వాత జూన్ 2019 మే 31, 2024 వైసీపీ పాలనలో చూసుకుంటే పోలవరం ప్రాజెక్టుకి మొత్తం 8,382.11 కోట్లు కేంద్రం నుంచి విడుదలైంది. ఎస్, అఫ్ కోర్స్ దీన్ని తీసుకెళ్ళి దీన్ని కూడా మళ్లించడం జరిగింది. పోలవరం నిధులు కూడా మళ్లించడం జరిగింది. తర్వాత కోర్టుకు వెళ్ళి ఏం చేశారనేది కూడా తెలిసినటువంటి విషయమే. అది కూడా ఏంటి, గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు 2014-19 మధ్యకాలంలో అప్పుడు ఖర్చు పెట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని రీఎంబర్స్ చేయడం అన్నమాట. ఇది దాంట్లో భాగంగా వచ్చినటువంటివి ఇవి. తరువాత 4,996.53 కోట్లు మాత్రమే అప్పట్లో ఖర్చు చేశారు. 3,385.58 కోట్లని బటన్ నొక్కి మళ్లించారు. ప్రిసైజ్లీ 2014-19 కాలంలో పనులు చేసిన కేంద్రం నుండి బిల్లులు రియంబర్స్మెంట్ అయ్యేవి. తర్వాత 19-24 మధ్యకాలంలో పోలవరానికి నిధులు ఇస్తే వాటిని మళ్లించి అప్పులకి వడ్డీలు, తర్వాత పథకాలు బటన్ నొక్కి ఇవన్నీ ఇస్తున్నారు తప్పితే పోలవరానికి పెట్టింది చేసింది ఏం లేదు. ఇది ఓవరాల్గా ఇరిగేషన్కి సంబంధించింది. ఆల్రెడీ చూసాం మొన్న కృష్ణా గోదావరి జలాల్ని ఏ విధంగా రాయలసీమ చివరి దాకా తీసుకెళ్లారు అనేటువంటిది. పులివెందులకు కూడా ఆ నీళ్లు తీసుకెళ్ళడం జరిగింది, హంద్రీనీవా సుజల స్రవంతి. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అన్నింటినీ కూడా చిన్న చిత్తకాన్ని కలిపి ఓవరాల్గా వచ్చే 2 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలి అనేటువంటి ఒక point. At the same time 2029 వచ్చేసరికి పూర్తి స్థాయిలో ఇరిగేషన్ అనేది పటిష్టంగా ఉండాలి అనేటువంటి నిర్ణయంతో ప్రస్తుత ప్రభుత్వం పనిచేస్తోంది. బట్ బనకచర్ల లాంటి ప్రాజెక్ట్ని చేసే ముందు లేదు మిగతా ప్రాజెక్టులు పూర్తి చేసే ముందు పెండింగ్లో ఉన్న వాటిని అర్జెంటుగా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. అన్నమయ్య డ్యామ్ కావచ్చు, పింఛా డ్యామ్ కావచ్చు, గేట్లు కొట్టుకుపోయే మొత్తం అంత వాటిని మళ్ళీ రీఇన్స్టాల్ చేయాలి. ఇలాంటివి చాలా ఉన్నాయి చెప్పుకోవాల్సినవి. అలాగే బుడమేరులో ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అక్కడి నుంచి పూర్తి స్థాయిలో రిహాబిలిటేషన్ రిలొకేషన్ చేసే వాళ్ళని ప్రభుత్వం ఇండ్లు కట్టిస్తుందా, ఇంకోటి కట్టిస్తుందా, లేదంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం అక్కడ ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేసి కట్టించుకున్నారో వాళ్ళని ఇచ్చి నష్టపరిహారం ఇప్పించడాలు ఇలాంటివన్నీ చేసి ఆ వాగు పొంగడం ఇవేం లేకుండా క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంది అనేది మాత్రం చెప్పదగినటువంటి విషయం. సో ఓవరాల్గా ఇది ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి up to date details. So దీని మీద మీ అభిప్రాయాల్ని, అనుమానాల్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.